ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. సూర్య భగవానికి అర్ఘ్యప్రదానం చేయటం సకలైశ్వర్యం ఆరోగ్యదాయకం. ప్రభాత కాలంలో నిలబడి కొద్దిగా ముందుకు వంగి దోసిలిలోనికి నీటిని అభిమంత్రించి ఆవు కొమ్ము ప్రమాణమెత్తులో పైకి ఎగరేసి వదలాలి. ఇక మధ్యాహ్న వేళలో నిటారుగా నిలబడాలి. సాయంకాలంలో కూర్చునే అర్ఘ్యం ఇవ్వాలి. మధ్యాహ్న కాలాల్లో తూర్పు ముఖంగా ఉండి అర్ఘ్యప్రదానం చేయాలి అని శాస్త్రం. సాయంకాలం పడమట వైపుకు తిరిగి నిల్చొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వవచ్చు. నదీ జలాల్లో మాత్రం నిలబడి అర్ఘ్యం ఇవ్వటమే ఉత్తమోత్తమమైనటువంటి పద్ధతి అని గుర్తుపెట్టుకోండి. ప్రవాహపు నీటిలోనూ ఇంటి దగ్గర కూడా అర్ఘ్యం ఇవ్వటంలో తప్పు ఏమాత్రం లేనే లేదు సుమా. మన శరీరంలో ఉత్పన్నమయ్యేటువంటి విద్యుత్తును ఈ నీటి మూలకంగా వదిలిపెట్టడమే అర్ఘ్యం ఇవ్వటంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశ్యం అని చెప్పి కూడా గుర్తెరగాలి. నిత్యం అర్ఘ్యం ఇవ్వటం ద్వారా వినయం, సౌజన్యం, విధేయత, మృదుత్వం, కనికరం ఇవన్నీ కూడా చక్కటి మంచి గుణాలు మనం పెంపొందించుకోవటానికి కూడా సూర్య భగవానికి సమర్పించేటువంటి అర్ఘ్యంలో దాగిన ముఖ్యమైనటువంటి పరమార్థం. అందుకే ఓం శాంతి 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 అంటారు. ఈ శాంతి మంత్రం అమోఘవంతమైనటువంటి ప్రభావాన్ని ఏర్పరుస్తుంది కాబట్టి ప్రత్యక్ష సాక్షీభూత దైవమైనటువంటి ఆ సూర్య భగవానికి అర్ఘ్యం ఇచ్చినట్లయితే సర్వ సుగుణాలు కూడా మనకు వచ్చి తీరుతాయి కదా మరి.